కొడుకులు సంపాదిస్తే తల్లిదండ్రులు అంటారు, మరి కొడుకుగా నువ్వు మమ్మల్ని చూడాలరా అంటారు. కూతుర్లే ఉన్నటువంటి తల్లిదండ్రులు కూతుర్ని అడిగే హక్కు లేదా, మీరే మమ్మల్ని చూసుకోవాలని? ఇంకెవరు చూస్తారు మరి? కానీ ఆ పరిస్థితి ఉండట్లే చాలా చోట్ల. అమ్మాయిలు చూడాలని ఉండొచ్చు, కానీ పెళ్ళైన తర్వాత భర్తలు ఎందుకు చూస్తావు, మీ ఇంటికి తీసుకెళ్ళి మీ అమ్మా నాన్నకి అంతా పెట్టేస్తున్నావు, పెడితే మా అమ్మ నాన్నకి పెట్టాలి, ఎందుకంటే ఇంటికి కోడలుగా వచ్చావు, అందువలన నీ డబ్బు నాదే, నా డబ్బు నాదే, మన ఇద్దరి డబ్బులు కూడా మన ఇద్దరివి, మా ఇంటికే ఖర్చు పెట్టాలి అనే మూర్ఖత్వం కలిగినటువంటి అల్లుళ్ళు లేరా? ఉన్నారు లోకంలో. అటువంటి వారి లెక్కలోనికి చేర్చబడకుండా జ్ఞానం కలిగి జీవించటమే దేవుని దృష్టికి యోగ్యమైనది. అవును, ఒక్కొక్క కుటుంబ పరిస్థితులు ఒక్కొక్కలాగా ఉంటాయి. అందువలన సమాజము ఈ విధంగా వెళ్తుంది, ఆ పోకడలోనే వెళ్దామని నువ్వు అనుకోవద్దు. కొడుకున్న వాళ్ళు కొడుకు చూస్తే, కూతురున్నప్పుడు కూతురు తల్లిదండ్రులు చూడాలి, అల్లుడు కూడా అత్తమామల్ని చూసుకోవడంలో తప్పుందా? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు మన తండ్రి. హల్లెలూయా. నిన్ను ఎంతగా ప్రేమించుకున్నావో అంతగా ఏం చేయాలంటే పొరుగువాన్ని, మరి నీ రక్త సంబంధంలో ప్రేమించొద్దా? నీ జీవితంలో నీ జీవిత భాగస్వామిగా వచ్చినటువంటి నీకు అంత మంచి అమ్మాయిని, అంత గుణవంతురాలని, అంతగా చదివించుకొని అంత జ్ఞానవంతురాలని నీ జీవితంలోకి ఇచ్చినటువంటి నీ భార్యను పెంచిన తల్లిదండ్రులు గొప్పతనం లేదా? వాళ్ళ కష్టం వచ్చినప్పుడు ఇద్దరూ కలిసి చూస్తే తప్పే ఉంది. హృదయాల్ని కఠినపరుచుకోవటం వలన దేవుడు కూడా మన పట్ల హృదయాన్ని కఠినపరుచుకుంటాడు. మనం కనికరం కలిగి ఉంటే మనం కూడా కనికరాన్ని పొందుతాము. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుతారు. ఎవరి కనికరాన్నో తెలుసా? దేవుని కనికరాన్నే పొందుతారు. దైవజనమా, నీ కలిగిన దానిలోంచి నువ్వు ఇచ్చిన స్థితిని చూసిన దేవుడు నీ మీద కనికరం చూపించి లేనివి ఎన్నో నీకు ఇస్తానంటున్నాడు. నిన్ను దీవించి నీ గంపను నింపుతాడు, నీ పాత్రను నింపుతాడు, నీ హృదయాన్ని నింపుతాడు, నీ ఇంటిని మేలుతో నింపే దేవునికి మహిమ కలుగునుగాక.